కోవూరు మండలం సాలుచింతలకు చెందిన శేషమ్మ కుమారుడు గత రెండేళ్ల క్రితం చెన్నైలో తప్పిపోయాడు. రైల్వే స్టేషన్లో ఆ బాబు తిరుగుతున్న సందర్భంగా జీఆర్పీఎఫ్ పోలీసులు గమనించి అతన్ని పట్టుకుని నెల్లూరు అని చెప్పడంతో నెల్లూరు జీఆర్పీఎఫ్ పోలీసులకు అప్పగించారు. ఈ బాలుడెవరన్నది తెలియక ఆ బాలుని నెల్లూరులోని ఓ హాస్టల్లో చేర్పించారు. మాల మహానాడు నాయకులు వాదనాల వెంకటరమణ, కమతం అశోక్ ఎమ్మెల్యే బర్త్డే సందర్భంగా అన్నదానం చేస్తున్నారు. హాస్టల్లో విద్యార్థులను సైతం ఐటీడీఏ ఆఫీస్కు తీసుకువచ్చారు. తప్పిపోయిన బాలుడు తన తల్లిని చూసి పరిగెత్తుకుని వెళ్లి హత్తుకున్నాడు. ఆ తల్లి బాబును గుర్తుపట్టింది. ఈ కుటుంబం ఆనందానికి అవతలు లేకుండా పోయాయి. మొత్తం మీద కోటంరెడ్డి జన్మదినం ఒక తల్లి బిడ్డను కలిపింది. కోవూరు మండలం సాలుచింతలకు చెందిన శేషమ్మ కుమారుడు గత రెండేళ్ల క్రితం చెన్నైలో తప్పిపోయాడు. రైల్వే స్టేషన్లో ఆ బాబు తిరుగుతున్న సందర్భంగా జీఆర్పీఎఫ్ పోలీసులు గమనించి అతన్ని పట్టుకుని నెల్లూరు అని చెప్పడంతో నెల్లూరు జీఆర్పీఎఫ్ పోలీసులకు అప్పగించారు. ఈ బాలుడెవరన్నది తెలియక ఆ బాలుని నెల్లూరులోని ఓ హాస్టల్లో చేర్పించారు. మాల మహానాడు నాయకులు వాదనాల వెంకటరమణ, కమతం అశోక్ ఎమ్మెల్యే బర్త్డే సందర్భంగా అన్నదానం చేస్తున్నారు. హాస్టల్లో విద్యార్థులను సైతం ఐటీడీఏ ఆఫీస్కు తీసుకువచ్చారు. తప్పిపోయిన బాలుడు తన తల్లిని చూసి పరిగెత్తుకుని వెళ్లి హత్తుకున్నాడు. ఆ తల్లి బాబును గుర్తుపట్టింది. ఈ కుటుంబం ఆనందానికి అవతలు లేకుండా పోయాయి. మొత్తం మీద కోటంరెడ్డి జన్మదినం ఒక తల్లి బిడ్డను కలిపింది.
పేరు శాసమ్మ. బాబు మా బాబు చెన్నైలో తప్పిపోయాడు. సాల్ కోవూరు సాల్సంతలు, మాది కోవూరు సాల్సంతలో. ఈ బాబు తప్పిపోయి రెండు సంవత్సరాలు అయింది. మేము కలెక్టర్ సార్కి, ఎస్పీకి అందరికీ మేము కంప్లైంట్ పెట్టాము. మా బాబు ఎక్కడా కనపడలేదు. ఇక్కడ అన్నదానం జరుగుతుంటే కలెక్టర్ ద్వారా మా బాబు మాకు దొరికాడు. మా బాబు మాకు దొరికాడు. మాకు సంతోషంగా ఉంది. మేము ఆధార్ కార్డులన్నీ చేర్చుకున్నట్టు మేము రోడ్డు మీద పోతా ఉంటే ఇక్కడ ఎమ్మెల్యేది పుట్టినరోజు అంట ఈడకి అన్నదానం కార్యక్రమం చేస్తుంటే వచ్చాము. దానివల్ల మాకు మా బాబు కనిపించాడు ఇక్కడ. ఆయన పుణ్యం వల్ల మా బిడ్డ మాకు దక్కాడు.
శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం, దర్గామిట్ట, నెల్లూరు. యాభై ఒకటవ శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవ ఆహ్వానం సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు జరుగును. సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ శ్రీ చండీ అలంకారం, ఇరవై మూడవ తేదీ శ్రీ భవానీ అలంకారం, ఇరవై నాలుగవ తేదీ శ్రీ గాయత్రి అలంకారం. సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి సుజిత గార్లచే పట్టు వస్త్రాల సమర్పణ అలంకారం. ఇరవై ఐదవ తేదీ శ్రీ అన్నపూర్ణ అలంకారం, ఇరవై ఆరవ తేదీ శ్రీ మహాలక్ష్మి అలంకారం, ఇరవై ఏడవ తేదీ శ్రీ గజలక్ష్మి అలంకారం, ఇరవై ఎనిమిదవ తేదీ శ్రీ కాళికా అలంకారం, ఇరవై తొమ్మిదవ తేదీ శ్రీ సరస్వతి అలంకారం, ముప్పైవ తేదీ శ్రీ దుర్గా అలంకారం, అక్టోబర్ ఒకటో తేదీ శ్రీ మహిషాసురమర్దిని అలంకారం, రెండవ తేదీ శ్రీ రాజరాజేశ్వరి అలంకారం. విజయదశమి రాత్రి తొమ్మిది గంటలకు అమ్మవారి నగరోత్సవం జరుగును. దేవస్థానం అభివృద్ధికి సహాయ సహకారాన్ని అందిస్తున్న నెల్లూరు రూరల్ శాసన సభ్యుడు గౌరవనీయులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి కృతజ్ఞతలు. ఇట్లు ఏలూరు శిరీష, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం చైర్మన్.